శ్రీ గురుభ్యో నమః. శ్రీ సచ్చిదానంద పగడాల వెంకటేశ్వర అవధూత స్వామి కందార్ధములు పదమూడవ అధ్యాయము మతాల లక్షణం నూట ఎనిమిదవ కందార్థము. తారక సాంఖ్యమనస్కము ఆరూఢముగాను ఎప్పుడు నభ్యాసముచే పారెడి మనసును పట్టియో నేరుపుతో కట్టగలరు నెరుగాని వారే. బయలులో ఎప్పుడు మరగాని వారే. అరమారలేకాను అచల గురువుల చేత పరిపూర్ణ బోధాను ఎరుగకనున్నారు ఎరుగాని వారే. బయలులో ఎప్పుడు మరగాని వారే. తారక సాంఖ్యమనస్కము ఆరూఢముగాను ఎప్పుడు నభ్యాసముచే అంటే ఇక్కడ ఆధ్యాత్మిక విద్యలో ప్రయాణం చేస్తూ ఉండేవారికి సాంఖ్యము, తారకము, అమనస్కము అనేటువంటి విషయాల మీద అవగాహన అనేది ఉంటుంది. ఇది ఎంతవరకు అంటే ఈ శరీరం అనేది ఎట్లా కలిగింది, ఈ శరీరాన్ని కదిలించేటువంటి ఇంద్రియాలు ఎట్లా కలిగినాయి, ఈ ఉపాధులు కలగడానికి కారణమైనటువంటి భూత సృష్టి ఎలా కలిగింది, ఈ సకల చరాచర జీవరాశులన్నింటినీ ఏది కదిలిస్తూ ఉంది అని ఆత్మ పరమాత్మ వరకు కూడా ఈ సాంఖ్యము, తారకము, అమనస్కం ద్వారా తెలుసుకోగలుగుతారు. ఆ వస్తువే సర్వసాక్షి, అదే పరమాత్మ, అదే నేను, అదే జీవుడు, అదే ఈ సృష్టికి కర్త. ఆ శాశ్వతమైనటువంటి పరమాత్మ నేనే, ఈ సృష్టిలో నాకు మించినది వేరే ఏదీ లేదు, నేనే సత్యమైన వస్తువు అని, నేనే దేవుణ్ణని తెలుసుకొని ఉంటారు. ఈ విధంగా ఈ జీవుణ్ణి దేవుణ్ణి తెలుసుకోవడమే నిజమైనటువంటి మోక్షం అని అనుకుంటూ ఉంటారు. ఈ విధంగా తన స్వరూప జ్ఞానంలో సంకల్ప వికల్పాలు లేకుండా నిశ్చల స్థితిలో ఉండడమే అమనస్క స్థితి అని అనుకుంటూ ఉంటారు.
ఒక విధంగా చెప్పాలంటే ఆధ్యాత్మిక విద్యలో ఇక్కడ వరకు ప్రయాణించడం కూడా ఒక గొప్ప విషయమే. కానీ ఇది కూడా పూర్తి విషయము తెలియని స్థితి అని మనం ఖచ్చితంగా చెప్పచ్చు. ఎందుకంటే ఇది కూడా నిజమైనటువంటి మోక్ష మార్గం కాదు. ఎందుకంటే ఇక్కడ ఎవడైతే నేనే ఆత్మ, నేనే పరమాత్మ అని చెబుతున్నాడో ఆ పరమాత్మ స్వరూపమైనటువంటి వాడే కదా ఈ భూమి మీదకి వచ్చి జనన మరణాల్ని, సుఖదుఖాల్ని పొందుతున్నాడు. ఈ ఉపాధి నశించిన తర్వాత పరమాత్మలో చేరినా కూడా తర్వాత కోరిక చేత మళ్ళీ ఏదో ఒక ఉపాధి ఎత్తుకొని ఈ భూమి మీదకి వస్తున్నాడు కదా. ఇది ఎట్లా ఉందంటే మనకి సముద్రంలో ఉండేటువంటి నీరు సూర్యరశ్మికి ఆవిరై మేఘాలుగా మారి వర్ష రూపంలో ఈ భూమి మీదకి వచ్చినా కూడా ఆ నీరు కాలువల ద్వారా, నదుల ద్వారా మళ్ళీ సముద్రాన్నే చేరుతుంది. కానీ అక్కడ శాశ్వతంగా ఉండకుండా ఆ సముద్రంలో నీరు మళ్ళీ సూర్యరశ్మికి ఆవిరై మేఘాలుగా మారి మళ్ళీ వర్ష రూపంలో ఈ భూమి మీదకి వస్తూ ఉంది. ఆ నీరు ఎట్లయితే సముద్రంలోకి భూమి మీదకి వచ్చినట్లు ఈ జీవుడు కూడా నేను పరమాత్మయే అని ఆ పరమాత్మ స్వరూపాన్ని పొందినా కూడా మళ్ళీ ఆ పరమాత్మకే కోరిక పుట్టి మళ్ళీ ఈ ఉపాధిలోకి వస్తున్నాడు. కాబట్టి ఈ పరమాత్మ స్వరూపమైనటువంటి వాడే కదా జనన మరణాల్లోకి వచ్చి సుఖదుఖాల్ని పొంది తను చేసినటువంటి కర్మ సంస్కారాలు తీసుకొని ఈ జనన మరణాల్లో తిరుగుతున్నాడు కదా. కాబట్టి నేను పరమాత్మయే అని తెలుసుకున్నా కూడా అది కూడా మోక్ష మార్గం కావడం లేదు. ఎందుకంటే వీరికి ఈ జనన మరణాలకి కారణమైనటువంటి వస్తువుని రహితపరుచుకునేటువంటి పద్ధతి తెలియడం లేదు. కాబట్టి మొదట ఈ జనన మరణాలకి కారణమైనటువంటి వస్తువుని రహితపరుచుకోవాలి. ఈ విధంగా జన్మకు కారణమైనటువంటి వస్తువు ఏది అని తెలుసుకొని దీనిని రహితపరచుకోవాలంటే కూడా మనకి ఒక అచల గురువు ద్వారానే సాధ్యం. ఎందుకంటే ఈ పరిపూర్ణ గురువు ఈ నేననేటువంటి వస్తువు శాశ్వతం కాదు, దీనికి మూలము లేదు, ఇది కళ లాంటిదే అని తెలియజేసి నేను అనేటువంటి అహంకారాన్ని రహితం చేసేస్తాడు.
ఇక్కడ నేను అనేటువంటి అహంకారం రహితమైపోయి నేను అనేటువంటి వస్తువే లేకుండా పోతుంది. కానీ ఈ విషయాన్ని గురువు ద్వారా చక్కగా విచారించినప్పుడు మాత్రమే ఈ నేననేటువంటి ఎరుక అసలు పుట్టనే లేదు, ఈ కనిపించేటువంటి జగత్తంతా కూడా మాయా స్వరూపమని మనకి చక్కగా దృఢపడుతుంది. ఈ విధంగా తన ఉనికి అబద్ధమని తెలుసుకోవడమే నిజమైనటువంటి మోక్షం. అట్లా కాకుండా సాంఖ్యము, తారకము, అమనస్కము ద్వారా నేనే పరమాత్మ అని దృఢస్థితిలో ఉంటే వీరికి మోక్షం అనేటువంటిది తెలియదని, వీరు పరిపూర్ణ బోధని ఎరగలేదు అని శ్రీ సచ్చిదానంద పగడాల వెంకటేశ్వర అవధూత స్వామి మనకి ఈ కందార్థం ద్వారా తెలియజేశారు. జై సద్గురు మహారాజుకి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.